అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి ఎనిమిదో అడుగు సీరియల్. మరి 11వ భాగంలోకి వెళ్దాం. గత 10 రోజులుగా ఊరిలో లేని రాజమౌళి ఇవాళే వచ్చాడు. రాగానే మందుల షాప్కి వెళ్ళి స్టాక్ ఎంత ఉందో, ఎన్ని మందులు అమ్మారో లెక్క చూసుకున్నాడు. షాపులో ఆయనతో పాటు హేమేంద్ర కూడా అప్పుడే వచ్చిన మందుల్ని ర్యాకుల్లో సర్దుతూ బిజీగా ఉన్నాడు. హాస్పిటల్లో ఓపీ పెరిగింది. డాక్టర్ గారు వచ్చి తన గదిలో కూర్చుని ఓపీ చూస్తున్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన పేషెంట్లు ప్రిస్క్రిప్షన్లు పట్టుకుని ఒక్కొక్కరే మందుల షాపుల్లోకి వస్తున్నారు. ఆ షాపులో ఉన్న మూర్తి అనే పిల్లాడు ఒక ప్రిస్క్రిప్షన్ ఉన్న మందు పేరు తెలియక, హేమన్నా ఈ మందు పేరు చూడు, ఇది ఎక్కడుందో ఇవ్వు అన్నాడు. హేమేంద్ర మూర్తి వైపు ఇది కూడా తెలియదా అన్నట్టు చిరాగ్గా చూసి వెంటనే ర్యాక్లో ఉన్న మందు తీసి ఆ పేషెంట్కి ఇచ్చాడు. మూర్తి ఆ పేషెంట్ ఇచ్చిన డబ్బులు తీసుకుని క్యాష్ బాక్స్లో పెట్టాడు. క్యాష్ బాక్స్ దగ్గర మూర్తి ఉంటే రాజమౌళి నిశ్చింతగా ఉంటాడు. అంత నమ్మకం రాజమౌళికి. అది హేమేంద్ర వచ్చినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాడు. ఇంకో ప్రిస్క్రిప్షన్ వచ్చింది. హేమేంద్ర దాన్ని చూడగానే, ఇది మన షాపులో లేదు సార్ అన్నాడు. వెంటనే రాజమౌళిని ఉద్దేశించి ఆయన మూర్తి వైపు చూసి, వాళ్ళను ఓపీలో కూర్చోమని చెప్పి నువ్వు వెళ్ళి ఆ మందులు పట్టరా, సైకిల్ తీసుకుపో, త్వరగా రా అన్నాడు. మూర్తి వాయు వేగంగా వెళ్ళాడు. యజమాని మాటన్నా ఆయన అప్పచెప్పిన పనన్నా గౌరవంగా భావిస్తాడు. మూర్తి అలా వెళ్ళగానే రాజమౌళి అడిగిన కంపెనీ మందులు పై ర్యాక్లో ఉండటం వల్ల స్టూల్ వేసుకోకుండానే ముని కాళ్ల మీద నిలబడి కుడి చేత్తో అందుకుని ఆయన చేతికిస్తూ, సార్ నేను ఇలా అంటున్నానని మీరు మరోగా అనుకోకండి. మీరు లేని టైంలో మూర్తి వల్ల బాగా గొడవలవుతున్నాయి. ప్రతిదీ మీకు చెప్పలేకపోతున్నాం. కొన్ని డ్రగ్స్ అమ్మేటప్పుడు వాటిలో ప్రమాదకరమైన యాసిడ్లు ఉంటాయి. కాబట్టి వాటి పట్ల పూర్తి అవగాహనతో పేషెంట్కి తప్పనిసరిగా తిన్నాక మాత్రమే వేసుకోమని చెప్పాలి. అతను అలా చెప్పటం లేదు. మీరే చూడండి, మన షాపులో జింటాక్ ట్యాబ్లెట్లు రోజుకు 60-70 వరకు పోతాయి. అది ఏ కంపెనీదో అతనికి తెలియదు. అంటే ఇలా కొన్ని మందుల ప్రొడక్షన్ తెలియకుండా, అది ఏ కంపెనీదో తెలియకుండా, అది తినకముందు వేసుకోవాలో తిన్న తర్వాత వేసుకోవాలో కూడా తెలియకుండా ఎలా సార్ మందులు అమ్మేది? నిన్న ఒక పేషెంట్ వచ్చి డార్ట్ అడిగితే వెంటనే తీసి ఇచ్చాడు. ఆ పేషెంట్కి ఆ మందు ఇచ్చే ముందు అల్సర్ ఉందో లేదో అడగలేదు. లోగడ మందులు వాడినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏమైనా వచ్చాయేమో లేదో అడగలేదు. అలాగేనా సార్ మందులు అమ్మేది అన్నాడు హేమేంద్ర. హేమేంద్ర మాటలు పర్ఫెక్ట్గా అనిపిస్తున్నాయి రాజమౌళికి. ఈ మధ్యన రాజమౌళి వాళ్ళ అన్నదమ్ముల ఆస్తి గొడవలతో తరచుగా హైదరాబాద్ వెళ్ళి రోజులు తరబడి అక్కడే ఉండిపోతున్నాడు. షాపుని మూర్తి మీద వదిలేశాడు. ఇప్పుడు మూర్తి కన్నా హేమేంద్రే ఆరితేరినట్టు అనిపిస్తున్నాడు. మూర్తిని షాపులోంచి తీసేసి హేమేంద్ర ఒక్కడనే ఉంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే తన నిర్ణయాన్ని అమల్లోకి తెచ్చుకుని మూర్తిని పనిలోంచి తీసేసి భార్యను కౌంటర్లో కూర్చోబెట్టి హేమేంద్రను షాపు చూసుకోమని ఎప్పట్లాగే హైదరాబాద్ వెళ్ళాడు రాజమౌళి.
రాజమౌళి భార్యకి చదువు రాదు. మనిషి నడి వయసు దాటడంతో కాస్త లావుగా, తెల్లగా, నున్నగా దువ్విన తలతో చూడగానే క్యాష్ కౌంటర్లో కూర్చోదగిన వ్యక్తిలాగే అనిపిస్తుంది. ఆ షాపులోకి వచ్చే పేషెంట్లకు మూర్తి ఉన్నప్పుడున్న సమస్యలు ఏమీ లేవు. ఇప్పుడు చాలా ప్రశాంతంగా పర్ఫెక్ట్ కెమిస్ట్రీ లాగా అనిపిస్తున్నాడు హేమేంద్ర. రాజమౌళి భార్యకు సంతోషంగా ఉంది. అదే విషయం భర్తకు కాల్ చేసి చెప్పింది. ఆయన పరమానంద భరితుడై మందుల షాపును హేమేంద్ర మీద వదిలేసి హైదరాబాద్లో నిశ్చింతగా ఉన్నాడు. రోజులు గడిచే కొద్దీ హేమేంద్ర 100 రూపాయలకు అమ్మిన మందుల్ని 50 రూపాయలకు అమ్మినట్టుగా చెప్పి రాజమౌళి భార్య చేతికి 50 రూపాయలు మాత్రమే ఇస్తున్నాడు. ఆమె హేమేంద్ర 50 ఇచ్చినా 10 ఇచ్చినా అసలు ఏమీ ఇవ్వకపోయినా చాలా దృఢచిత్తంతో కౌంటర్ ముందు కూర్చుని వచ్చే పోయే పేషెంట్లను చూస్తూ ఏమాత్రం అవకాశం దొరికినా ఇంటికెళ్ళి పడుకుని మళ్ళీ ఫ్రెష్ అప్ అయి నెమ్మదిగా వచ్చి షాపులో కూర్చుంటోంది. అంతేకాదు, ఆమెకు ఏ చిన్న అవసరం వచ్చినా హేమేంద్రకు డబ్బులిచ్చి తెచ్చుకుంటుంది, తెమ్మంటుంది. అతను మిగిలిన డబ్బుల్లోంచి తిరిగి ఎంత ఇస్తున్నాడు అన్నది కూడా చూసుకోదు. తన అవసరాలను క్షణంలో తీరుస్తున్న హేమేంద్ర సొంత కొడుకు కన్నా ఎక్కువగా కనిపిస్తున్నాడు. తన కొడుకు పై చదువులు చదివి అమెరికాలో స్థిరపడినా పర్వాలేదు, హేమేంద్రనే పర్మనెంట్గా తమ దగ్గర ఉంచుకుంటే సరిపోతుంది అని చాలా సుదీర్ఘ ఆలోచనలు కూడా చేస్తోంది. ఇదిలా ఉండగా హేమేంద్రకు మెడికల్ రిప్రజెంటేటివ్ అయిన ఈశ్వర్తోనే కాక ఈ హాస్పిటల్లో డాక్టర్ గారి దగ్గరికి వస్తున్న ఇంకో నలుగురు మెడికల్ రిప్రజెంటేటివ్లతో పరిచయం ఏర్పడింది. అతి తక్కువ కాలంలోనే వాళ్లతో స్నేహాన్ని పెంచుకున్నాడు. వాళ్ళు డాక్టర్లకు ఇచ్చే ఫిజిషియన్ శాంపిల్స్ని వాళ్ళ దగ్గర తక్కువ ధరలకు కొని చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్స్కి ఎక్కువ ధరలకు అమ్మి లాభాలు పొందుతున్నాడు. డబ్బుతో ఎత్తుగా ఉన్న జేబుల్ని తృప్తిగా తడుముకుంటూ డబ్బుంటే చాలు అని తనను ప్రోత్సహించుకున్నాడు. దానికోసం ఎంత కష్టపడ్డా ఎంత టెన్షన్ పడ్డా తప్పు లేదు అనుకున్నాడు. తను వేసుకోవటం కోసం మంచి డ్రెస్సులు కొన్నాడు. అంతకుముందులా కాకుండా ఇప్పుడు ఏమైనా తినాలనిపించినా వెంటనే బయటికెళ్ళి తినొస్తున్నాడు. దేనికి డబ్బులు లేవని సందేహించే అవసరం లేకుండా చేసుకున్నాడు. కొద్ది రోజులయ్యాక తండ్రి ఫోన్ చేసి, హేమేంద్ర, రాజమౌళి గారు ఈ నెల నీకు ఇచ్చే జీతంలో నాకు కొంత పంపగలవా? ఎందుకంటే పొలంలో నన్ను ఎద్దు పొడిచినప్పటి నుంచి నా ఆరోగ్యం సరిగా లేదు. కరీంనగర్ వెళ్ళి మనకు తెలిసిన డాక్టర్ దగ్గర చూపించుకుని మందులు తెచ్చుకున్నాను. ఇంటి ఆర్థిక పరిస్థితి బాగాలేదు అన్నాడు. అందుకు హేమేంద్ర వెంటనే చలించి, ఇప్పుడు ఎక్కడున్నాయి నాన్న? ఆయన ఇచ్చే జీతం డబ్బులు నా అవసరాలకే సరిగ్గా సరిపోవట్లేదు. అందుకే జీతం పెంచమని అడుగుదామనుకుంటున్నాను. పెంచాక నీకు పంపుతాను అన్నాడు. శేఖరయ్య కంగారు పడుతూ, వద్దులే హేమేంద్ర, జీతం పెంచమని అడక్కు. అలా అడిగితే మొత్తానికే నిన్ను పనిలోంచి తీసేస్తారు. ఎందుకంటే నీకు ఇచ్చే జీతానికి ఆ పనిని చేసే వాళ్ళు ఎందరో ఉంటారు. పని లేకుంటే నువ్వు మళ్ళీ మొదటికొస్తావు. నాకు డబ్బులు పంపద్దులే అన్నాడు. కొడుకు భవిష్యత్తు కోసం ఆ తండ్రి హృదయం పరితపిస్తోంది. హేమేంద్ర తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ, సరేలే నాన్న, నువ్వు చెప్పినట్టే చేస్తాను అన్నాడు. కానీ ఆ రాత్రికే మెడికల్ రిప్రజెంటేటివ్లు నలుగురిని కూర్చోబెట్టి కనిష్క దాబాలో పార్టీ ఇచ్చాడు హేమేంద్ర. పార్టీ మధ్యలో కొన్ని మందుల గురించి మాట్లాడుకున్నారు.
మందుల కంపెనీలు గురించి మాట్లాడుకున్నాక hospitals, doctors, patients, lab technicians, medicines అమ్మే కెమిస్ట్రీసు, ఇలా వాళ్ళు నిత్యం చూసే వ్యక్తుల గురించి మాట్లాడుకున్నారు. ఆ తర్వాత మెడికల్ రిప్రజెంటేటివ్స్లో ఒక అతను హేమేంద్ర వైపు చూసి, నీకు ఈ విషయం తెలుసా హేమేంద్ర అన్నాడు. హేమేంద్రతో పాటు మిగిలిన వాళ్ళు కూడా అతని వైపు చూశారు. హేమేంద్ర మాత్రం వెంటనే, ఏమిటి సార్ అన్నాడు ఆసక్తిగా. రాజమౌళి తన మెడికల్ షాపును అమ్ముతున్నాడు. ఆ షాపును నువ్వే ఎందుకు తీసుకోకూడదు? అది నువ్వు రోజు రోజు చేస్తున్న పని కాబట్టి నువ్వు దాన్ని ఈజీగా నడుపుకోవచ్చు. ఈ ఏరియా వాళ్ళంతా ఓనర్ తర్వాత నిన్నే గుర్తు చేస్తూ ఉంటారు. నీలో మంచి టాలెంట్ ఉంది, ఈ అవకాశాన్ని పోగొట్టుకోకు అన్నాడు చాలా ఆత్మీయంగా. హేమేంద్ర షాకింగ్గా విని వెంటనే తేరుకుంటూ, కానీ సార్ నా దగ్గర అంత డబ్బు లేదు అన్నాడు. వాళ్ళంతా ఒక్కసారి హేమేంద్ర మనవాడు అన్న అభిమానంతో హేమేంద్ర వైపు చూస్తూ, నువ్వు కావాలంటే మేం పెట్టుబడి పెడతాం అన్నారు సపోర్టుగా. అందుకు ఇష్టపడని వాళ్ళ ఆలోచనగా తల వంచుకున్నాడు. ఈశ్వర్ వెంటనే హేమేంద్ర భుజంపై చెయ్యేసి, మీ పెద్దవాళ్లతో మాట్లాడి బయట ఎక్కడైనా డబ్బులు తెచ్చుకుని ఏర్పాటు చేసుకో, ఇది నువ్వు పోగొట్టుకోవాల్సిన అవకాశం కాదు అన్నాడు. హేమేంద్రలో ఆశ కలిగింది, ఆలోచన పెరిగింది. అంతేకాదు, మెడికల్ రిప్రజెంటేటివ్ల అండ ఉంది కాబట్టి తనకేం పర్వాలేదన్న నమ్మకం ఉంది. కానీ లేనిదొకటే, డబ్బు. రాజమౌళి చెప్పే రేటు వినేవాళ్ళకి ఎక్కువ అనిపించచ్చు, కానీ ఆ షాపు హాస్పిటల్లో ఉంది కాబట్టి దాని డిమాండ్ దానికి ఉంటుంది. ఆ షాపుకుండే గిరాకీ బయట రోడ్డు మీద ఉండే షాపులకు ఉండదు, అది నీకు కూడా తెలుసు. రేటు దగ్గర ఆలోచించకు అన్నాడు ముందు మాట్లాడిన మెడికల్ రిప్రజెంటేటివ్. అలాగే సార్, ఇవాళే ఊరెళ్ళి మా నాన్నతో మాట్లాడతాను అన్నాడు హేమేంద్ర. మధ్యాహ్నం తండ్రి డబ్బులు అడిగినప్పుడు ఉండి కూడా లేవన్నది ఆ క్షణంలో గుర్తుకు రాలేదు హేమేంద్రకు. ఈశ్వర్ మాత్రం ఆ సంతోషంలో ఇంకో స్పెషల్ ఐటెం ఆర్డర్ చేస్తూ, కానీ ఇంటి దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయని డబ్బుకు మరీ ఇబ్బందిగా ఉందని ఒకసారి నాతో చెప్పావుగా హేమేంద్ర, మరి ఇప్పుడు మీ నాన్నగారితో మాట్లాడతానంటున్నావు, ఇంకేమైనా సోర్సెస్ ఉన్నాయా అన్నాడు ఆతృతగా. ఉన్నాయి సార్, మా నాన్నకి మా తాత ఇచ్చిన పొలం ఉంది. ఈ విషయం చెప్తే నా కోసం మా నాన్న ఆ పొలాన్ని అమ్మి డబ్బులు ఇస్తాడు, బహుశా డబ్బు సరిపోకపోవచ్చు అన్నాడు ఆలోచనగా. మరెలా అన్నాడు ఇంకొక రిప్రజెంటేటివ్. బయట ఎవరినైనా అడిగి వడ్డీకి తెమ్మని చెప్తాను అన్నాడు. ఓకే, ఆ పని చెయ్యి అన్నారు అందరూ ఒకేసారి. వాళ్ళ ఉత్సాహం ప్రోత్సాహం చూస్తుంటే రెక్కల గుర్రం ఎక్కినట్టుంది హేమేంద్రకి. ఇక తెల్లవారే ఊరెళ్ళి తండ్రితో చెప్పాడు హేమేంద్ర. శేఖరయ్య ఒప్పుకోలేదు. పైగా హాస్పిటల్లో డెలివరీ అయి ఉన్న తన కూతుర్ని ఇంటికి తీసుకురావాలని తుప్పు పట్టిన ఫ్యాన్ను బట్టబెట్టి తుడుస్తూ, నీ ఆశలు మన శక్తికి తగినవి కావురా హేమేంద్ర. మందుల షాపులో పనిచేయటానికి వెళ్ళి ఆ షాపునే కొంటానంటున్నావు, అదేమైనా చిన్నపిల్లల ఆట అనుకుంటున్నావా? అసలు నీకు ఈ సలహా ఇచ్చిన వాళ్ళెవరు, ముందు వాళ్ళని అనాలి అన్నాడు శేఖరయ్య. తండ్రి వైపు విసుగ్గా చూస్తూ, నువ్వు ఇప్పుడు ఆలోచించాల్సింది నాకు సలహా ఇచ్చిన వాళ్ళ గురించి కాదు, నా భవిష్యత్తు గురించి అన్నాడు. ఏమైంది నీ భవిష్యత్తుకి? ఇప్పుడు నువ్వు చేస్తున్న పనికి భవిష్యత్తు ఉండదా? ఒక రెస్టారెంట్లో పనిచేసేవాడికి రెస్టారెంట్ను కొని ఓనర్ సీట్లో కూర్చుంటేనే భవిష్యత్తు ఉంటుందా?
ఇప్పుడు అంత లాజిక్ అవసరమా? అయినా నీకు నా ఫ్యూచర్ కన్నా పొలం అంటేనే ఎక్కువ ప్రేమ. అయితే ఒక్కటి విను, నువ్వు చెప్పినట్టే అదే జీతంతో అదే షాపులో జీవితాంతం ఉండమన్నా ఉంటాను. కానీ ఆ షాపును వేరే వాళ్ళు కొని ఓనర్ మారాక అందులో పనిచేయటానికి నన్ను ఉంచుకోరు, వేరే వాళ్ళని పెట్టుకుంటారు అన్నాడు హేమేంద్ర. శేఖరయ్య గుండె ఒక్క క్షణం జారినట్టయింది. హేమేంద్రకు తండ్రిలో జరుగుతున్న మార్పు అర్థమవుతోంది. చెప్పు నాన్న, ఇవాళ రేపు ఆ షాపును అమ్మేసేలా ఉన్నారు. అది అమ్మాక నేను మళ్ళీ మన ఊరు రావాల్సిందే. మరి రానా? అక్కడే ఉండనా? అక్కడ ఉండాలంటే ఇప్పట్లో వేరే పని దొరకడం అంత ఈజీ కాదు. ఆదిత్య గారితో కూడా ఈ విషయం చెప్పాను అన్నాడు హేమేంద్ర. దానికి ఆదిత్య గారు ఏమన్నారు? వెంటనే అడిగాడు శేఖరయ్య. ఆ షాపు హాస్పిటల్లో ఉంది కాబట్టి మరో ఆలోచన లేకుండా తీసుకో హేమేంద్ర అన్నాడు. మరి నువ్వేమో ఆ పొలమే నీ జీవితం అయినట్టు పట్టుబట్టి కూర్చున్నావు. అయినా నేను నీ కొడుకునే కదా నాన్న, నా కోసమే కదా అమ్మమంటున్నాను, ఎందుకంత నిక్కచ్చిగా ఉంటున్నావు అన్నాడు హేమేంద్ర. తల వంచుకున్నాడు శేఖరయ్య. హేమేంద్రలో చిన్నప్పటి నుంచి ఒక గుణం ఉంది. తను కావాలనుకున్నది ఎదుటి వాళ్ళ దగ్గర ఉంటే దాన్ని ఎలాగైనా గుంజుకుని తన సొంతం చేసుకోవాలనుకుంటాడు. ఇది శేఖరయ్యకి తెలుసు. కానీ ఆ పొలం అమ్మితే తన శేష జీవితం మాట ఏమిటని ఆలోచిస్తున్నాడు. బహుశా ఏ తండ్రి అయినా తనలాగే ఆలోచిస్తాడేమో. ఎందుకంటే మనిషికి ధనం కూడబెట్టుకోవాలన్న కాంక్ష ఎక్కువైంది. దాంతో ఇంటా బయట ఘర్షణలు మొదలవుతున్నాయి. హోదా, అధికారం సంపాదించాలని మనిషి మరో మనిషిని ఉపయోగించుకుంటూ ఎలాంటి దోపిడీకైనా వెనకాడటం లేదు. దీనివల్లనే మానవ సంబంధాలు కలుషితమవుతున్నాయి. అందుకే జీవితం నిండా ఇంత సంక్లిష్టమైన అనుభవాలు చోటు చేసుకుంటున్నాయి. ఇలాంటి అనుభవం ఏ తండ్రికి రాకూడదు. అంతగా ఆలోచిస్తున్నావు దేనికి నాన్న? ఆ పొలం ఏమైనా కోట్ల విలువ చేస్తుందా? దాన్ని అమ్మితే సరిగ్గా షాపు కొనటానికి కూడా సరిపోదు. కొంత డబ్బు బయట ఎక్కడి నుంచైనా తేవాల్సిందే అన్నాడు. శేఖరయ్య ఉలిక్కిపడి, బయట నాకెవరిస్తారా? మొన్ననే అక్కకి సిజేరియన్ ఆపరేషన్ చేసి బిడ్డను తీస్తే నా స్నేహితుడు ధనుంజయ్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చి హాస్పిటల్లో కట్టాను, మళ్ళీ ఇంకెక్కడ తేను అన్నాడు నీరసంగా. హేమేంద్ర చిరాగ్గా చూస్తూ, నీ భయం నాకు తెలుసు. ఇక ముందు నా కోసం నువ్వు ఒక్క పైసా కూడా బయట తెచ్చినా నువ్వు కట్టనవసరం లేదు, నేనే కట్టుకుంటాను, సరేనా అన్నాడు. నా భయం అది కాదురా, నువ్వైనా ఎక్కడి నుంచి తెచ్చ కడతావు, ఒక్క రాత్రిలో సంపాదించగలవేటి అన్నాడు శేఖరయ్య. తండ్రి మాటలు గుచ్చుకున్నాయి, అవమానిస్తున్నట్టుగా అనిపిస్తున్నాయి. అయినా తమాయించుకున్నాడు. జీవితం ఒక సవాలో ఒక ప్రతిస్పందనో కాదుగా వెంటనే రోషపడి తెగతెంపులు చేసుకోవటానికి. అందుకే ఒక అమ్మాయిని చూడు, పెళ్లి చేసుకుంటాను, నా కట్నంగా వచ్చిన డబ్బుతో అప్పు తీరుస్తాను, ఆ తర్వాత కష్టపడి సంపాదించి నీ పొలం నీకు ఇస్తాను. ఎందుకంటే నువ్వు ఆ పొలాన్ని నమ్మినట్టు నన్ను నమ్మట్లేదు. నేను నీ దృష్టిలో దుర్మార్గుణ్ణి, చివరి దశలో తిండి పెట్టనని అనుకుంటున్నావు అంతే కదా. ప్రస్తుతం ఏ పని చేతగానివాణ్ణి. చచ్చ, నా పట్ల నీ నిర్లక్ష్యం చూస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తోంది అన్నాడు కోపంగా.
కొడుకు మాటలు అయోమయంగా అనిపించి భూమిలోకి కుంగిపోతున్న వాళ్ళ చూస్తూ, ఇన్ని మాటలు నేను అన్నానా హేమేంద్ర? ఎందుకంత నిష్ఠూరంగా మాట్లాడతావు? సరే, నువ్వు చెప్పినట్టే చేద్దాం. ఆ షాపు కొనేటప్పుడు మాత్రం ఆదిత్య గారిని తీసుకెళ్ళు. నేను ధనుంజయతో కూడా ఓ మాట చెప్తాను అన్నాడు వీలైనంత ప్రశాంతంగా శేఖరయ్య. హేమేంద్ర మాట్లాడలేదు. పట్టుబట్టి తండ్రి చేత అతి తక్కువ టైంలోనే పొలం అమ్మించాడు. ఆ పొలం అమ్ముతున్నంతసేపు శేఖరయ్య మనస్సు మనసులో లేదు. ఆర్థికంగా అభివృద్ధిలోకి వస్తానన్న కొడుకును చూపి పొంగిపోవాలో, అన్నం పెట్టే పొలాన్ని అమ్ముతున్నానని కుంగిపోవాలో అర్థంగాని అయోమయ స్థితిలోకి వెళ్ళాడు. ఇంకా కొంత డబ్బును బయట అప్పుగా తెచ్చిచ్చాడు. రాజమౌళి మెడికల్ షాపుని హేమేంద్ర తను అనుకున్న రీతిలో తన సొంతం చేసుకున్నాడు. ఇక చేతన ఎం ఫార్మసీ పూర్తయిన వెంటనే డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ రాసింది. అందులో పాస్ అయ్యి ఇంటర్వ్యూకి వెళ్ళింది. అక్కడ ఆమె పెర్ఫార్మెన్స్ బాగుండడంతో డ్రగ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయింది. ఆమెకు పోస్టింగ్ వరంగల్లో ఇచ్చారు. వెళ్ళి జాయిన్ అయింది. ఆమె డ్రగ్ ఇన్స్పెక్టర్గా వరంగల్లో జాయిన్ అయినట్టు వెంటనే కాపీ లెటర్స్ ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి వెళ్ళాయి. ఆ రోజు చేతన ఆఫీస్కి వెళ్ళగానే కెమిస్ట్ అసోసియేషన్ మెంబర్స్ వచ్చి కలిశారు. వాళ్ళలో హేమేంద్ర ఉండటం ఆమె గమనించకపోలేదు. అందరితో ఎలా మాట్లాడిందో అతనితో కూడా అలాగే మాట్లాడింది. అంతేకాదు, మాట్లాడేటప్పుడు నువ్వు నా గతంలో బాగా తెలిసిన వ్యక్తివి అన్న స్పృహ లేకుండా ఎవరి వేగంలో వాళ్ళున్నారు, ఎవరి పని బాధ్యతలో వాళ్ళున్నారు. అదొక మహాసముద్రం. చేతన ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి అన్నయ్యతో కలిసి కాఫీ తాగుతుండగా వచ్చింది స్నేహిత. స్నేహితను చూడగానే హాయ్ స్నేహ అంటూ విష్ చేసి, నువ్వింకా హైదరాబాద్ వెళ్ళలేదా, కూర్చో అంటూ తన పక్కన కూర్చోబెట్టుకుంది. అక్కడే కూర్చునున్న ఆదిత్య స్నేహితను చూడగానే పలకరింపుగా నవ్వి వెంటనే పనమ్మాయిని పిలిచి, మీ అమ్మగారితో చెప్పి ఇంకో కాఫీ తీసుకునిరా అన్నాడు. ఆదిత్య చెప్పినట్టుగానే పనమ్మాయి వెళ్ళి కాఫీ తెచ్చి స్నేహితకిచ్చింది. స్నేహిత కాఫీ తాగుతూ ఆలోచిస్తోంది. ఆమెను చూస్తుంటే ఎదురుగా ఆదిత్య కానీ చేతన కానీ ఉన్నారన్న ధ్యాసలో ఉన్నట్టు లేదు. ఎక్కడో ఎక్కడెక్కడికో వెళ్ళి ఆలోచిస్తోంది ఆమె మనస్సు. మనిషి కూడా వడలిన తమలపాకులాగా, నీరు సరిగ్గా అందని మొక్కలాగా ఉంది. చేతనైతే తను ఏ లక్ష్యాన్నైతే పెట్టుకుందో ఆ లక్ష్యాన్ని చేరుకున్న దానిలా పరిపూర్ణమైన ఆనందంతో ఆత్మసంతృప్తితో ఉంది. ఆదిత్య వాళ్ళిద్దరి మీద దృష్టి నిలిపి పరిశీలనగా చూశాడు. స్నేహితులో మార్పు వచ్చినట్టు గమనించాడు. అది మామూలు మార్పు కాదు. జీవితం పట్ల ఏ ఆశ లేని జీవిలో ఉండే నిరుత్సాహం, నిస్తేజం ఆమెను ఆవరించి ఇక ఎప్పటికీ జీవితం ఇంతేనా అన్న నిరాశతో కూడిన మార్పు. ఆ మార్పు ఎందుకో అర్థం కావట్లేదు. కొద్ది రోజుల క్రితమే తన కొత్త రచనలు చదివి ఫోన్ చేసి అద్భుతంగా మాట్లాడింది. చేతన దగ్గరికి వచ్చిన ప్రతిసారి తనకు కనిపించేది. అప్పటికిప్పటికీ ఎంత మార్పు! ప్రస్తుతం ఆమె కళ్ళల్లో అంతులేని అసంతృప్తి, నిర్లిప్తత తప్ప ఇంకేమీ లేవు. ఎందుకని?
భర్త మంచివాడు కాకనా, అత్తమామలతో గొడవలా, లేక క్షణం తీరికలేని పనుల్లో సతమతమవుతోందా? ఏదీ పైకి చెప్పదు. అడగాలంటే మొహమాటం అడ్డొస్తుంది. అలా అని చూస్తూ మౌనంగా ఉండలేని తనం ఘోరంగా బాధిస్తుంది. ఎందుకంటే చేతన తనకి చెల్లెలైతే స్నేహిత మంచి స్నేహితురాలు. భాష సరిపోక వ్యక్తం చేయలేకపోతున్నాడు కానీ తామిద్దరి మధ్యన స్నేహాన్ని మించి ఇంకేదో ఉంది. అది కూడా మనుషుల్లో ఉండే రకరకాల ఫీలింగ్స్కి, ఎమోషన్స్కి అతీతమైనటువంటి ఒక అద్భుత బాంధవ్యం. దానికి కారణం స్నేహితలోని మంచి మనసు. ఆమె ఎప్పుడూ ఎదుటి వాళ్ళ గురించి చెడుగా ఆలోచించలేకపోవటం, తనలోకి తను చూసుకోలేకపోవటం, తనకేం కావాలో త్వరగా తెలుసుకోలేకపోవటం, అంతేకాదు ఎదుటి వాళ్ళను త్వరగా అర్థం చేసుకుని వాళ్ళ తత్వానికి తగినట్టు నడుచుకోగలగటం, ఇంకా ఆమెలో ఉన్న నిజాయితీని, నిర్మలత్వం, ముఖ్యంగా హిపోక్రసీ లేకపోవటం, అంతర్లీనంగా ప్రకృతిని ప్రేమించే తత్వం అనుభూతించటం ఆమె సొంతం కావటం, ఇవన్నీ ఆమెలో కనిపించి అపురూపంగా అనిపించటం. అలాంటి ఆమె ఈ క్షణం మాసిపోయిన రంగుల వస్త్రంలా కూర్చునుంటే చూసి తట్టుకోలేకపోతున్నాడు. చేతన భౌతికంగా అక్కడ కూర్చునున్న ఆమె మనసు మాత్రం సిటీలో ఉన్న మందుల షాప్ చుట్టే తిరుగుతోంది. స్నేహిత కాఫీ తాగి ఖాళీ కప్పును టీపాయ్ మీద పెడుతూ ఉంటే ఆదిత్య స్నేహిత వైపు చూస్తూ, స్నేహిత నువ్వు చాలా డిప్రెషన్లో ఉన్నట్టు కనిపిస్తున్నావు, ఎనీ ప్రాబ్లం అన్నాడు చనువుగా. అంతకు మించిన అతను ఇంకా ఆత్మీయంగా చూస్తూ, నాకు తెలిసి నువ్వు వర్క్ లోడ్ వల్ల ఇలా అయ్యావేమో అనిపిస్తోంది స్నేహిత. రొటీన్గా చేసే పనైనా ఇందులో కాసింత సృజనాత్మకత జొప్పిస్తే విసుగు, డిప్రెషన్ లేకుండా పోతుంది. నువ్వెలాగూ బుక్స్ బాగా చదువుతావు కాబట్టి ఏదైనా కొత్తగా ఊహించి అంటూ ఆగాడు. వెంటనే స్నేహిత పేలవంగా నవ్వి, నన్ను కూడా రాయమంటారా సార్? అందరూ రాయగలిగితే రాసేవాళ్ళు కొందరే ఎందుకుంటారు? ఆ కొందరిలో మీరే అరుదుగా ఎందుకు అనిపిస్తారు అంది చాలా సిన్సియర్గా గౌరవంగా చూస్తూ. అది తనకు మంచి పొగడితే అయినా అతను చలించలేదు. పాలిపోయి కనిపిస్తున్న స్నేహిత మొహంలో దేన్నో వెతుక్కుంటున్నాడు. చేతన కదిలి, అన్నయ్య చూడవై ఎంత బాధపడుతున్నాడో, నువ్వేమో దేన్నైనా దాచుకోగల శక్తి నాకుంది అన్నట్టు నిన్ను నువ్వు పైకి కనపడనీయకుండా బాధ పెట్టుకుంటున్నావు. నువ్వు ఇలాగే ఉంటే దాని పర్యవసానాన్ని తప్పించుకోలేక, తర్వాత దాన్ని ఎవరూ పరిష్కరించలేక నీకు నువ్వే శిక్ష వేసుకున్న దానివి అవుతావు. అది ఏదైనా కానీ చెప్పు, పైకి భారం పోతుంది. సరే నాతో వద్దు, అన్నయ్యతో చెప్పు, మనిద్దరికన్నా పెద్దవాడు కదా అంది ఆదిత్య వైపు చూపిస్తూ. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.